పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం గ్రామంలోని సాయి హనుమగిరి ఆలయం వద్ద గ్రామ సర్పంచ్ బొత్తాడ గౌరీశంకర్ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యులైన కింతలి వెంకట్రావు సుమారు 5 లక్షల రూపాయల సొంత నిధులతో చిల్డ్రన్ పార్క్ ఏర్పాటు చేయడానికి చర్యలు చేపట్టారు. గుమ్మలక్ష్మీపురం ప్రజల కోసం పార్కు నిర్మించడానికి వ్యయ ప్రయాసలతో తన సొంత నిధులు వెచ్చించి నిర్మిస్తున్నామని చెప్పారు. పార్కు లోపల ఆహ్లాదకరంగా ఉండేందుకు పిల్లలకు పెద్దలకు ఉపయోగపడే ఆట సామగ్రి ఏర్పాటు చేయడం జరుగుతోందన్నారు. రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చేసి పర్యాటకులు వచ్చేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. పార్కు నిర్మాణం బాధ్యత పంచాయతీ సిబ్బంది తీసుకొని పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి పంచాయతీ తరఫున కూడా తమ వంతు కృషి చేస్తామన్నారు. పార్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో సాయి హనుమగిరి కొండపై చిన్నపిల్లలు ఆటలాడే వస్తువులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సుమారుగా 5 లక్షల వ్యయంతో ఈరోజు ఈ ఐటమ్స్ అన్ని కూడా పెట్టడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఏజెన్సీలో పర్యాటక ప్రాంతంగా సాయి హనుమగిరిని తీర్చిదిద్దడానికి కృషి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కొండపై సాయి టెంపుల్, అలాగే సీతారాముల ఆలయము, మరి ముఖ్యంగా ఎత్తైన ఆంజనేయుని విగ్రహం కూడా ఉంది. అంటే ఏజెన్సీ ప్రాంతంలో భావితరాలకు ఒక మంచి పర్యాటక ప్రాంతాన్ని ఏర్పాటు చేసే విధంగా కృషి చేయడం జరుగుతుంది. ఇందుకు గాను ఈ ఆలయ కమిటీల సంఘాల ప్రతినిధి కింతల వెంకట్రావు గారు తన సొంత నిధులతో 5 లక్షల రూపాయలు వెచ్చించి ఈ పార్కు నిర్మాణానికి ముందుకు రావడం జరిగింది. ఈ విషయాన్ని మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరుగుతుంది. దీని నిర్వహణ బాధ్యతలు పూర్తి స్థాయిలో పంచాయతీ చూసుకుంటుందండి. ఇది ప్రభుత్వ స్థలం కావడంతో మీరందరూ కూడా సహకరించి ఈ స్థలాన్ని వినియోగించుకోవాలని సవినయంగా కోరుకుంటున్నాము. భవిష్యత్తులో ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందితే మరింత ముందుకు తీసుకెళ్తామని కూడా గ్రామ పంచాయతీ ద్వారా మీ అందరికీ అభ్యర్థిస్తుంటున్నాము.